అవినీతిని అరికట్టాలి అన్నది ఒక సంకల్పంతో నాదెండ్ల మనోహర్ గారు చాలా సివిల్ సప్లై, చాలా అనుభవులు, ఉమ్మడి రాష్ట్రంలో స్పీకర్ చేశారు. అన్ని వ్యవహారాలు తెలుసుకుని వారు ఈ కిలో రూపాయి బియ్యం ఏదైతే ఉందో దాని దుర్వినియోగం అవుతుంది కాబట్టి దాని మీద వారు దృష్టి సారించారు. కానీ నా ఉద్దేశంలో అసలు ఈ కిలో రెండు రూపాయల బియ్యం మనం ఇచ్చి బదులు ఈ మిల్లర్స్ దగ్గర కొనుక్కుని మనం సబ్సిడీ ఇచ్చి మళ్ళీ వాళ్ళేమో రీసైక్లింగ్ అవుతుంది అంటున్నారు కాబట్టి మనమే నేరుగా బిలో పావర్టీ ఉన్న వాళ్ళకి ఆ డబ్బులు వేసేసి బియ్యం కొనుక్కోమంటే ఈ మిల్లర్ స్కామ్స్ ఆగిపోతాయని నా అభిప్రాయం. దీని మీద మీకు ఏమైనా అనుమానం ఉంటే నన్ను కూడా మీరు అడగచ్చు. అంటే ఈ రీసైక్లింగ్ బియ్యాన్ని ఆపాలి అంటే ఎలాగైతే మనం సబ్సిడీ ఇచ్చి రెండు రూపాయలకి బియ్యం మన పేదలకు బియ్యం ఇస్తున్నామో ఉచిత కిలో బియ్యం, ఆ సబ్సిడీ డబ్బుని నేరుగా ఆ లబ్ధిదారులకి కిసాన్ యోజన ఎలాగేస్తున్నారండి ప్రధానమంత్రి గారు, అలాగే సబ్సిడీ బియ్యం డబ్బుల్ని ఈ మిల్లర్స్ దగ్గర ధాన్యం కొనుక్కోకుండా డైరెక్ట్గా పేదవాడికే డబ్బు వేసి బియ్యం కొనుక్కోమంటే ఈ రీసైక్లింగ్ అన్నది, ఈ బియ్యం మాఫియా అన్నది పోతుందేమో అని నాదొక సూచన, నాదొక అభిప్రాయం. ఇందులో తప్పులుంటే చెప్పండి.
నిజంగా.